రూపాయలు తీశారంటే అన్నని నిజంగానే మెచ్చుకోవాలి. మామిడిలో మన జిల్లా ఎంత బాగా ఇక్కడ నుంచి బుచ్చయ్య గారిపల్లి కానివ్వండి, అంటే బయట మార్కెట్ లో అంత పేరు పడిపోయింది. మా ఆ మామిడి అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి అనే ఒక స్టేజ్ కి మనం మన జిల్లా ఎదగగలిగింది అంటే చాలా వరకు టీడీపీ ప్రభుత్వం చేసిన ఒక మంచి పని ఈ డ్రిప్పులు, ఈ స్ప్రింక్లర్ల సిస్టమ్ మన ఆంధ్రప్రదేశ్ కి తీసుకురావడం. మన దేశంలోనే ఫస్ట్ స్టేట్ ఎక్కడన్నా స్ప్రింక్లర్లు, డ్రిప్స్ యూసేజ్ ఏదైనా ఉంది అంటే అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే అని నేను గర్వంగా చెప్తుంటాను. అంటే టెక్నాలజీని నిజంగానే గవర్నమెంట్ సహాయంతో రైతుల వరకు అన్ని కూడా వస్తున్నాయి అంటే చాలా ఒక మన అదృష్టంగా ఉన్న ఒక స్టేట్ లో బతుకుతున్నామని నిజంగా చెప్పుకోవాలి. రెండో విషయము సాయిల్ టెస్టింగ్. ఒక టైంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు health cards, soil health cards ఇవ్వడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసర్స్ మీకు తెలిసి ఉంటుంది, అవునా సార్? ఇప్పుడు కూడా ఇస్తున్నారు మళ్ళీ. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అది జరగలేదు. అంటే మన సాయిల్ లో, మన మట్టి మట్టి మన భూమిలో ఎంతవరకు ఏ ఏ పోషక విలువలు ఉన్నాయి, ఏ పంట వేస్తే మనకి బాగొస్తుంది, ఏవి మైక్రో న్యూట్రియంట్స్ యాడ్ చేయాలి. ఇందాక సార్ చెప్పారు, జింక్ బోరాన్ లేకపోతే పంట పప్పాయ పంటలో పూలు రాలిపోతాయి, మనకి ఆదాయం తగ్గుతుంది అని. అది నిజం, వాస్తవం. అంటే మీరు కష్టపడుతూనే ఉన్నారు ప్రజ రైతులు పొద్దున లేచి నుంచి రాసి రాత్రి వరకు ఆ తొంభై రోజులు పంట అయితే తొంభై రోజులు కష్టపడుతూనే ఉన్నారు. కానీ ఎందుకు మనకి కావాల్సిన విలువలు, మనకి కావాల్సిన అమౌంట్లు రావట్లేదు? ఎందుకంటే మనం స్మార్ట్ గా వర్క్ చేసుకోవడం లేదు అనేది ఒకటి. కానీ మనకి ఇప్పుడు ఉన్న ఒక హెల్ప్ ఏమంటే మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానివ్వండి, ఈ రైతు సేవా కేంద్రంలో కానివ్వండి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తీసుకోండి, సెరికల్చర్ డిపార్ట్మెంట్ తీసుకోండి, చాలా మంచి ఎఫిషియెంట్ ఆఫీసర్స్ ఉన్నారు. మనం చేయాల్సిందల్లా మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకొని కరెక్ట్ గా ఒక స్మార్ట్ గా వర్క్ చేసుకోవడం ఒక్కటే మనం మిగిలిపోయింది దాంట్లో. ఇంకా డిజిటలైజేషన్ చేస్తున్నారు. ఈ పంట ఇందాక అన్న చెప్పారు, కేశవరెడ్డి అన్న, ఎక్కువ టమాటో వేస్తారు, ఒకరికి మంచి లాభం రాగానే అందరూ టమాటో వేసేసి మళ్ళీ రేట్లన్నీ తగ్గిపోతుంది. అది వాస్తవం అండి. మొన్న మొక్కజొన్న కూడా అదే జరిగింది. రెండు వేల మూడు వందలు, రెండు వేల నాలుగు వందల వరకు వచ్చేది. ఇప్పుడు పద్దెనిమిది వందలు, పదిహేడు వందలు కూడా గిట్టుబాటు అవ్వట్లేదు. ఎందుకంటే అందరూ అదే మొక్కజొన్న వేశారు. ఈ ఈ పంట అందరూ ఇవి చేస్తున్నారు, నమోదులు చేస్తున్నారు. అది కరెక్ట్ గా మనము దాని నుంచి ఒక్కసారి మీరు పంట వేసే ముందర అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర, ఆఫీసర్స్ దగ్గర ఒక్కసారి మీరు కనుక్కొని వేయగలిగితే అంత రిపీటెడ్ గా అదే పంట వేసుకోవడం ఒకటి తగ్గించుకోవచ్చు. మనం స్పెషలైజ్డ్ క్రాపింగ్ వైపు కూడా కొంచెం మొగ్గు చూపండి. మన మన పుట్టపర్తి నియోజకవర్గంలో ముందు చాలా వరకు ఈ సెరికల్చర్ చాలా బాగా ఉండేది. కానీ ఇప్పుడు ఎందుకో మరి తెలీదు, అసలు సెరికల్చర్ చాలా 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 తగ్గిపోయింది. అది నిజంగానే ఆ అక్క చెప్పింది ఇది వాస్తవం. నేను మొన్న ఏదో ఒక ఊరికి వెళ్తే ఆ ఊర్లో నిజంగానే ఇరవై రోజులు, నెల రోజుల్లో లక్ష రూపాయలు దిగుబడి తీస్తున్నారు వాళ్ళు. లక్ష రూపాయలు మీరు నిజంగానే ఇది వాళ్ళు వాస్తవంగా చేసి చెప్పిన వాళ్ళ నుంచే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. బుక్కుల్లో ఉండే ఇన్ఫర్మేషన్ కాదండి ఇది, నిజంగా చేసిన లైవ్ టెస్టిమోనియల్స్ తీసి చెప్తున్నాం. కొంచెం మీరు అవే పంటలే కాకుండా కాస్త మార్చుకొని చేసుకోగలిగితే చాలా బ్రహ్మాండంగా మీకు లాభాలు వస్తాయి. ఇంకా శాటిలైట్ల ద్వారా కూడా సాయిల్ టెస్టింగ్ చేయడానికి అన్ని రకాలుగా మన ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. దానికి కావాల్సిన ప్రణాళికలు తయారు చేస్తుంది. అంటే లైవ్ గా అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చి మీ పంటకి మీ మీ భూమిలో వచ్చి టెస్టింగ్ చేయకోకుండా శాటిలైట్ టెక్నాలజీని తీసుకొచ్చి ఏఐని వాడి మీ డైరెక్ట్ మీ భూముల్లో ఏమేమి తక్కువ ఉన్నాయి, ఏం వేస్తే బాగుంటుంది, ఏ పంట వేస్తే బాగుంటుంది, ఏ మైక్రో న్యూట్రియన్స్, అది కూడా ఫ్రీగా ఇచ్చిన ఒక టైం ఉంది. అవును కదా sir? Boron zinc hundred percent subsidy ద్వారా రైతులకు అందజేస్తున్న ఒక ప్రభుత్వం మనది. సో అవి కరెక్ట్ గా వాడుకుంటే అది చాలా మంచి ఒక పరిణామం ఉంటుంది. ఇంకా ప్రతి ఎకరాకి నీళ్లు ఇవ్వాలి అనే దానికోసం చాలా వరకు నిలిచిపోయిన ప్రాజెక్ట్ పోలవరం తీసుకోండి, మన హంద్రీనీవా తీసుకోండి, గత ఐదు సంవత్సరాలు నిజంగానే అవి ఏవి జరగలేదు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసి హంద్రీనీవా లైనింగ్ కానివ్వండి, ఇక్కడ మాల్యాల నుంచి కుప్పం వరకు కూడా నీళ్లు తీసుకోగలి తీసుకురాగలిగాము. బుక్కపట్నం చెరువు ఇక్కడ నిండి బాగా అద్భుతంగా అసలు చూస్తే కేరళలో ఉన్నట్టే ఉంది నాకైతే ఆ పంట, ఇప్పుడు ఆ చెరువు చూస్తుంటే. ఇదే కాదు, ప్రతి చెరువుని నింపడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తుంది. డ్రిప్లు, స్ప్రింక్లర్లు తొంభై శాతం పర్సంటేజ్ బీసీలకి, హండ్రెడ్ శాతం సబ్సిడీలు ఎస్సీ ఎస్టీలకి అది వర్తిస్తుంది. స్ప్రింక్లర్లు కూడా అంతే, డ్రోన్ టెక్నాలజీ. ఇందాక సార్ వాళ్ళు కలెక్టర్ గారు చెప్పింది వాస్తవం అండి. ఎకరాకి ఆరు నిమిషాల్లో స్ప్రేయింగ్ అయిపోతుంది. మనుషులు మీరు కూలీలు ఇబ్బంది అవుతుంది, ధరలు పెరిగిపోయినాయి, మనం కూలీలు రేట్లు ఇవ్వలేకపోతున్నాం అనేది నిజం. టెక్నాలజీ మన దగ్గరకి వస్తుంది, మన దగ్గర అందుబాటులో కూడా ఉంటుంది. కరెక్ట్ గా వాడుకోగలిగితే ఇంతకంటే మంచి ఒక మీరు ఆ, మీ దిగుబడి పెంచుకోవడానికి, మీ ధరలు తగ్గించుకొని మంచి లాభాలు పొందడానికి కావాల్సిన ఏర్పాట్లంతా ప్రభుత్వం చేస్తుంది. మీరు అదొక్కటి కొంచెం గమనించి దాన్ని ఇంప్రూవ్ చేసుకోగలిగితే నిజంగానే ఫ్యూచర్ నిజంగా రైతులదే అనే మనం ప్రూవ్ చేసుకునే ఒక స్టేజ్ లో మనం బ్రతుకుతున్నాం. అది ప్రూవ్ చేసి చూపించాలని నిజంగానే కోరుతున్నాను. ఇంకొకసారి చెప్తున్నాను, సెరికల్చర్ ని నిజంగానే మీరు ఒకసారి ఆలోచించి దాన్ని ప్రమోట్ చేయాలని మీ అందరూ కూడా రైతుల్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.